హాయ్, హలో, నమస్తే, welcome back Purni YouTube express. ఈరోజు మన స్పెషల్ రెసిపీ చిక్కుడుకాయ కూరని సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా బేసిక్ పద్ధతి అండి ఇది, చాలామందికి తెలిసే ఉంటుంది. తెలిసిన వాళ్ళు వీడియోని స్కిప్ చేయండి, తెలియని వాళ్ళు ఉంటారు కదా, బిగినర్స్ కానీ బ్యాచిలర్స్ కానీ బాగా యూజ్ అవుతుంది. అన్నంలోకి చపాతీలోకి చాలా టేస్టీగా ఉంటుంది ఇది. మరి లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను హాఫ్ కేజీ చిక్కుడుకాయల్ని ఈ విధంగా ఒలుచుకొని శుభ్రంగా 2-3 సార్లు క్లీన్ చేసి పెట్టుకున్నానండి. ఈ చిక్కుడుకాయలను కొద్దిగా పెద్ద సైజులోనే ఒలుచుకొని పెట్టుకోండి. ఇప్పుడు ఈ చిక్కుడుకాయల్ని ఒక కుక్కర్ తీసుకొని కుక్కర్లోకి వేసుకొని ఇందులోకి కొద్దిగా వాటర్ని వేసుకోండి. చిన్న టీ గ్లాస్ ఉంటుంది కదా, టీ గ్లాస్తోనే హాఫ్ గ్లాస్ వాటర్ని వేసుకోండి, సరిపోతుంది. మరీ ఎక్కువగా వేయద్దండి వాటరు, మనకి ఒక విజిల్కి సరిపోతుంది. ఇప్పుడు కుక్కర్కి కుక్కర్ మూతను పెట్టుకొని స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక విజిల్ రాగానే స్టవ్ ఆఫ్ చేసుకొని ఆవిరంతా తీసేసుకోండి. చూడండి, మనకి చిక్కుడుకాయలు కుక్కర్లో తొందరగా ఉడికిపోతుందండి. మీరు ఎక్కువసేపు పెట్టారంటే ఓవర్ కుక్ అయిపోతుంది. చూడండి, ఇక నేను ఒక విజిల్ రాగానే స్టవ్ ఆఫ్ చేసుకొని ఆవిరంతా పూర్తిగా తీసేసుకున్నాను. మంచిగా ఉడికిపోయింది చూడండి. ఇప్పుడు ఈ చిక్కుడుకాయల్ని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల నూనెను వేసుకోండి. నూనె వేడైన తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ పోపు దినుసులు వేసుకొని పోపు దినుసులు ముందుగా ఫ్రై చేసుకోండి. ఈ పోపు దినుసులు ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి ఒక రెబ్బ కరివేపాకును కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డని కట్ చేసుకొని వేసుకొని అంతా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకొని ఉల్లిగడ్డ ముక్కలు మంచిగా సాఫ్ట్గా ఎర్రగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఉల్లిగడ్డ ముక్కలు మంచిగా ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 2 పెద్ద సైజు టమాటోలని చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. మీరు చిన్న టమాటోలు తీసుకునేటట్టయితే 3 టమాటోలు వేసుకోండి, సరిపోతుంది. ఇక్కడ నేను పెద్ద సైజు తీసుకున్నాను కాబట్టి 2 టమాటోలను కట్ చేసుకొని వేసుకున్నానండి. ఇప్పుడు అంతా కలుపుకొని ఇలా టమాటోలు మెత్తగా అయ్యేంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంతగా ఉప్పు, 1 లేదా 2 టేబుల్ స్పూన్ల కారం వేసుకోండి. ఇక్కడ నేను 1 టేబుల్ స్పూన్ వేసుకున్నానండి కారం పొడి. మీరు కొద్దిగా స్పైసీగా కావాలనుకుంటే 2 టేబుల్ స్పూన్ వేసుకోండి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ అంతా ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరిని కూడా వేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇది 1 నిమిషం ఫ్రై చేసుకోండి. మీకు ఇది మాడుతుంది అనిపిస్తే కొద్దిగా వాటర్ని చల్లుకొని 1 నిమిషం లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. ఇది ఇలా 1 నిమిషం ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి మనం ఉడికించి పెట్టుకున్నాం కదా చిక్కుడుకాయలు, వాటిని వేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని అంతా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకొని 2 నిమిషాలు ఫ్రై చేసుకోండి. మనకి ఆల్రెడీ చిక్కుడుకాయలు ఉడికిపోయాయి కాబట్టి ఎక్కువసేపు ఏమీ అవసరం లేదండి, 2 నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా 2 నిమిషాలు ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మీరు కావాలనుకుంటే కొద్దిగా కొత్తిమీర చల్లుకోవచ్చండి, నేను ఇక్కడ వేయట్లేదు. అంతేనండి, సింపుల్ అండ్ టేస్టీ chikkudukaya curry ready అయిపోయింది. చూసారు కదా ఎంత సింపుల్గా ఉందో, చాలా బేసిక్ పద్ధతి అండి ఇది.
ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు, చాలామందికి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో. ఇది అన్నంలోకి, చపాతీ ఎందులోకైనా టేస్టీగా ఉంటుందండి. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని more interesting quick and easy recipes కోసం పూర్ణి యూట్యూబ్ ఎక్స్ప్రెస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching. Bye bye.